ముందు రోజు బియ్యాన్ని ఐదు కేజీలు నానబెట్టుకొని వాటిని నెక్స్ట్ డే మార్నింగ్ నీట్గా శుభ్రంగా కడుక్కొని ఇలాగా ఒక జల్లెలోకి వడకట్టుకోవాలి. వడకట్టిన తర్వాత మనం దీన్ని మెత్తగా పిండి మరలో పట్టించుకోవాలి. మనం జల్లెడ వేసినప్పుడు నూక అనేది రాకుండా ఉండేలాగా మెత్తగా పట్టించుకోవాలి. ఒకవేళ నూక వస్తుంది అని అనిపించినట్లయితే జల్లెడ మాత్రం స్కిప్ చేయకుండా పట్టుకోవాలి. అసలు ఎందుకు ఇదంతా ప్రాసెస్ చెప్తున్నాను అనుకుంటున్నారా? ఇదేం లేదు, కొత్తగా గృహప్రవేశం జరిగింది మా పెద్దమ్మ వాళ్ళది, దానికోసమే ఇదంతా అన్నమాట. ఇవి మోదుగాకులు, వీటిని నీట్గా తొట్టిలో అలా వేసి క్లీన్ చేస్తున్నారు అక్క వాళ్ళు. ఇది ఒక ప్రాసెస్ అన్నమాట కుడుములు చేయడానికి. అది బెల్లంతో చేసేది మనకు అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ ఆకుల్ని నీట్గా డస్ట్ అనేది లేకుండా క్లీన్ చేసుకొని ఏమైనా డ్యామేజ్ ఉన్న ఆకులు ఉంటే వాటిని పక్కకు పెట్టుకొని ఒక బుట్టలోకి వేసేసుకుంటున్నారు. వీటిని తడి లేకుండా ఆరపెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏదైతే బియ్యం అట్లా వడకట్టి పెట్టుకున్నామో అది పిండి మరలో ఇచ్చేసాము. ఇంకా అది పిండి మెత్తగా పట్టి వచ్చిన తర్వాత మిగతా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి. ఈలోగా మార్నింగ్ టైంలో యాక్చువల్గా చాలా బంతిపూలు తెప్పించారనమాట. ఇంకా అందరం కలిసి ఆ బంతిపూల్ని గుచ్చి ఇల్లంతా కూడా డెకరేట్ చేసేసాము. ఇలాగ అక్క వాళ్ళ ఆకులైతే మొత్తానికి క్లీన్ చేసి పెట్టేశారు. మొత్తం చెప్పాను కదా చక్కగా డెకరేట్ చేసామని చెప్పేసి అందరం కలిసి అది చేసేసాము. ఇది షుగర్ సిరప్ ప్రిపేర్ చేసి పెట్టేసాము. ఒక ఫైవ్ కేజెస్ బెల్లం తీసుకొని చిన్న చిన్న గడ్డల్ని నీట్గా దంచేసి వాటిని ఉండలు లేకుండా చేసి కొంచెం వాటర్ కలిపి షుగర్ సిరప్ అయితే ప్రిపేర్ చేసాము. పాకం అయితే రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగించుకొని కొంచెం ఒక ఉడుకు ఉడికే వరకు ఉంచుకోవాలి. నలకలు ఉంటాయని చెప్పేసి ఒక ఫైన్ కాటన్ క్లాత్ తీసుకొని అందులో ఇలా వడకట్టామన్నమాట. నలకలన్నీ పోయాయి, పిండి కూడా రెడీ అయ్యి వచ్చింది. ఇవి మీకు పప్పులు కనిపిస్తున్నాయి కదా, అవి anuvulu అనమాట. మనం ఒక రెండు గంటల ముందు నానబెట్టుకొని వాటిని చక్కగా లైట్గా ఉప్పేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఈ anuvulu ఉంటేనే మనకి కుడుములు అయితే టేస్ట్ చాలా బాగుంటాయి. సో అలాగా పిండిలో ఇవన్నీ కలిపేసి పిండిని రెండు భాగాలుగా చేసాము. ఒకే దానిలో కలపడం చాలా కష్టం కాబట్టి ఈ సిరప్ కూడా మనం వేడి తగ్గక ముందే కలుపుతూ ఉన్నాము, పిండి స్మూత్గా వస్తుందని చెప్పేసి. పిండి తడిపిండి, ఆ తడిపిండికి ఇట్లా వేడి సిరప్, anuvulu ఇవన్నీ వేసి కలుపుకుంటూ ముద్దలాగా మనం ఒక చిన్న ఉండ తీసుకొని ఆకు మీద అప్పంలాగా చేస్తే ఇరగకుండా నీట్గా బ్రేకేజ్ లేకుండా వస్తే మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది కలపడం చక్కగా కుదిరిందని అర్థం అనమాట. ఇలా చేస్తేనే మనకి కుడుములు అనేవి ఇరగకుండా వస్తాయి. మనం బంతిలో అంటే పంక్తి భోజనంలో ఎవరికైనా పెట్టినా కానీ బాగుంటుంది. గృహప్రవేశం టైంలో అందరూ వస్తూ ఉంటారు కదా, వచ్చిన వాళ్ళకి ప్రసాదంగా ఇవ్వడానికి కూడా బాగుంటుంది అనమాట. ఎక్కువగా ట్రెడిషన్ ఏంటంటే గృహప్రవేశం అయిన తర్వాత కుడుములు ఇలాగా ప్రసాదంగా అందరికీ ఇవ్వడము ఆనవాయితీ. సో ఇదే ట్రెడిషన్ ఇక్కడ మేము ఫాలో అవుతున్నాము. ఇది ఇట్లా పిండి చూసారు కదా, ముద్దలాగా వచ్చేసింది మొత్తానికి కలిపేసరికి. ఇంకా ఈ పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఆకుల మీద ఇంకా అప్పాల్లాగా నొక్కేసుకొని వాటిని ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఇడ్లీ పాత్ర ప్లేట్లలో ఆ ఆకుల్ని పెట్టి ఆకుల మీద అప్పాలను పెట్టేసి ఇంకా వాటిని బాయిల్ చేసుకోవడం అనమాట. ఇంకా ఈ ప్రాసెస్ అంతా జరిగి చక్కగా ఫైనల్ గా అవుట్పుట్ అయితే బాగా వచ్చాయన్నమాట. ఇవే ఫైనల్ అవుట్పుట్. ఆ ఆకు ఫ్లేవర్ ఏదైతే ఉందో అది దిగి కుడుములు చాలా టేస్ట్ ఉన్నాయన్నమాట. బెల్లము అన్ని చక్కగా సరిపోయాయి, ఇరగడము అట్లా ఏమీ లేదనమాట, చక్కగా కుదిరాయి. ఇది ప్రాసెస్. ఫైనల్ గా కుడుములు చేయడం అయితే అయిపోయింది. ఇది యాక్చువల్ గా ఒక పెద్ద ఇడ్లీ పాత్ర తెలిసిన అన్నయ్య వాళ్ళకు ఉంటే అరవై వస్తాయి అన్నమాట ఒక వాయికి. ఇట్లాంటివి ఐదారు వాయిలు వేసాము. చక్కగా ఏ ఇబ్బంది లేకుండా ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. నైట్ ఎయిట్ థర్టీకి గృహప్రవేశం. సో మేము త్రీ నుంచి స్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ మాకు ఫోర్ అవర్స్ పట్టింది. ఇలా గృహప్రవేశానికి కుడుములు రెడీ. ప్రవేశం తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం కూడా ఉందన్నమాట. దానికోసం పటాలకు కావాల్సిన ఆ పూలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మా ఆంటీ వాళ్ళందరూ కడుతున్నారు. ఈ ప్రాసెస్ అవుతూ ఉండగా అక్క వాళ్ళు చక్కగా మేము కుడుములు చేసేటప్పుడు మాకు వేడివేడిగా గారెలేసి పెట్టించారనమాట. హ్యాపీగా అలా కంప్లీట్ చేసాము.